ఆరు వందల మంది అనాథులకు ఆశ్రయమిచ్చి ఆదుకుంటున్న అమ్మా నాన్న అనాథాశ్రమంలో మహాశివరాత్రి రోజున అన్నదానం చేసే మహాభాగ్యం ఫిబ్రవరి పదిహేను ఆదివారం మహాశివరాత్రి నాడు అన్నార్థుల ఆకలి తీర్చి సమస్త పాపాలను తొలగించుకుని ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి శివాంకితమైన శివరాత్రి రోజున అనాథులకు అన్నదానం చెయ్యాలనుకునే భక్తులు ముందస్తుగా పేర్లు నమోదు చేసుకోండి అన్నదానం బుకింగ్స్ జరుగుతున్నాయి మరిన్ని వివరాలకు నైన్ జీరో డబల్ సిక్స్ ఫైవ్ సిక్స్ ఫైవ్ ఫైవ్ సిక్స్ ఫైవ్ మరియు నైన్ జీరో డబల్ సిక్స్ ఫైవ్ సెవెన్ ఫైవ్ ఫైవ్ సెవెన్ ఫైవ్ నంబర్లను సంప్రదించండి